అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వాస్తు కార్యక్రమంలో చాలామంది అడుగుతున్నారు, అంటే ఇంతకుముందు ఈ కంటెంట్ చేశాను కానీ అది మామూలుగా చేశాను, ఇప్పుడు బోర్డు మీద వేసి చూపించమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అది ఏమిటంటే అద్దం గురించి, అద్దం ఎటువైపు పెట్టుకోవాలి అనే పాయింట్ మీద అడుగుతున్నారు. నిజానికి మనం లేచి లేవగానే కొంతమంది దేవుడి ఫోటో చూస్తారు, కొంతమంది అరిచేతులు చూసుకుంటారు, కొంతమంది అంటే రకరకాలుగా వాళ్ళు చూసుకుంటారు. అయితే లేచిన వెంటనే లేచి చాలామంది తమ ప్రతిబింబాన్ని అద్దంలో చూసుకుంటారు. అద్దం అంటే అద్దం అబద్ధం చెప్పదు, మన ముఖం ఎలా ఉందో ఖచ్చితంగా అలాగే చెప్పుద్ది. అంచేత అద్దానికి అంత ప్రాధాన్యత ఉంది. అయితే వాస్తు శాస్త్రంలో అద్దానికి ప్రాముఖ్యత ఏమిటి అంటే, మనం ఒక విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీకు వేసి నేను చూపిస్తాను అద్దం ఇంట్లో ఏ పక్కన పెట్టుకోవాలి అనే దాన్ని. ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయవ్యం, ఇది ఈశాన్యం, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. అయితే ఇప్పుడు మనకి ఇది ఒక ఇల్లులాగా తీసుకుందాం. అద్దాలు చాలామంది ఏం చేస్తున్నారంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు. కానీ అలా ఎప్పుడు పెట్టకూడదు అద్దాన్ని. అద్దం పెట్టుకోవాలి అంటే కొన్ని ప్లేసులు ఉన్నాయి. అద్దం ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉత్తరంలో ఇక్కడ పెట్టుకోవాలి అద్దం. ఇలాగ పెద్ద అద్దం అయితే ఇలా పెట్టుకోవచ్చు, పొరపాటు ఏం లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే తూర్పును కూడా పెట్టుకోవచ్చు, తూర్పును కూడా అద్దం పెట్టుకోవచ్చు. అంటే నేను ఊరికే అద్దం కోసం ఇలా గీశాను. ఇక్కడ యాక్చువల్గా డోర్స్ అవి వస్తాయి. ఆ డోర్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడట్లేదు కాబట్టి కేవలం అద్దం గురించి నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి చోట పెట్టకూడదు, ఇది తప్పు. అలాగే ప్రతి చోట గదిలో ఎక్కడైనా సరే ఇలాంటి చోట్ల కానీ లేకపోతే ఎక్కడైనా సరే, ఇప్పుడు ఇది ఈ రూమ్ ఉంది, ఈ రూమ్ కూడా ఇక్కడ పెట్టకూడదు, తప్పు. ఇక్కడ పెట్టుకోవాలి అద్దం. ఒకవేళ ఇక్కడ కిటికీలు ఉన్నాయనుకో, ఇక్కడ డోర్ ఉంటుంది, ఇక్కడ కిటికీ వస్తే ఆ కిటికీ పైన పెట్టుకోవచ్చు, లేకపోతే కింద అయినా పెట్టుకోవచ్చు. ఆ విధంగా అద్దం పెట్టుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇక్కడ గుమ్మం గురించి చెప్తాను నేను. గుమ్మం ముందు ఏం చేస్తున్నారంటే చాలామంది పెద్ద పొరపాటు చేస్తున్నారు. ఇక్కడ ఇది డోర్ అనుకుందాం, ఈ డోర్ నుంచి ఇలా వస్తుంటే ఇక్కడ డోర్ ఉంటుంది కదా, ఈ డోరు ఈ డోరుకు సమానంగా ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక అద్దం పెడుతున్నారు, ఇక్కడ ఒక అద్దం పెడుతున్నారు. అంటే డోర్కి రెండు ప్రక్కల అద్దాలు పెట్టారు. ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళు? తూర్పు నుంచి వస్తున్నారు. వచ్చి ఎక్కడ చూస్తున్నారు? పడమరకు చూస్తున్నారు. వీళ్ళు పడమర ముఖంలో ఉన్నారు. పడమర ముఖంలో ఉండి అద్దం చూసుకోకూడదు. అది మన వాస్తురీత్యా మనకి చాలా ఇబ్బందులు కలుగజేస్తుంది అనమాట. అంచేత ఎప్పుడైనా సరే అద్దాలు అంటే పెద్ద పెద్ద, నేను ఒక ఇంటికి వెళ్ళి చూశాను, పెద్ద పెద్ద అద్దాలు పెట్టేశారు. ఇక్కడ పెట్టి ఇటు చూస్తున్నారనమాట. ఈ అద్దం ఇటు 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 పెడుతున్నారు. కానీ ఆ అద్దాలు అలా పెట్టకూడదు. ఇక్కడ అవసరమైతే ఇక్కడ పెట్టుకోమని చెప్పాం కదా, ఇక్కడ పెట్టుకోండి కంపల్సరిగా. ఈ రెండు ప్లేస్లే వీటికి అద్దాలకి, ఇంక ఈ ప్లేస్లో అద్దాలు కాదు. ఇక్కడ పెట్టుకోవచ్చు. మళ్ళీ అద్దాలు కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు రైటు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు రైటు. అంటే మనం తూర్పుకు తిరిగి చూస్తాం కాబట్టి ఇక్కడ అద్దాలు పెట్టుకోవచ్చు. అయితే అద్దాలు పెట్టుకునే పరిస్థితుల్లో కూడా ఏం జరుగుతుందంటే కొంతమంది పెద్ద పెద్ద అద్దాలు తీసుకొచ్చేస్తున్నారు. ఏ ప్లేస్లో ఏ అద్దం పెట్టాలనేది ఒక పద్ధతి ఉంది వాస్తుశాస్త్రానికి. అది ఇప్పుడు చూద్దాం. ఇది ఇప్పుడు మనం ఇందాకలాగే ఇది వేసాము. అయితే ఇక్కడ ఈ ఉత్తరంలో పెట్టే అద్దం, ఇక్కడ పెట్టే అద్దం అంటే వీటిల్లో కొన్ని రకాలు ఉన్నాయి, తేడాలు ఉన్నాయి. ఎప్పుడైతే తూర్పును మాత్రం పెట్టే ఈ ఉత్తరంలో పెట్టేది మీకు రౌండ్గా ఉండాలి ఇక్కడ అద్దం. అలాగే ఇక్కడ తూర్పులో పెట్టేది అద్దం ఇలా నిలువుగా ఉండాలన్నమాట. తూర్పులో పెట్టే అద్దం నిలువుగా ఉండాలి. ఇది గుండ్రంగా ఉండాలి, ఇది కంపల్సరిగా ఎక్కడైనా సరే చూసుకోండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఈశాన్యం కొంచెం నొక్కినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఇది ఇలా ఉంది కదా, ఈశాన్యం నొక్కినట్టుగా అనిపిస్తే ఇక్కడ కనుక మీరు అద్దం పెట్టుకుంటే, ఇక్కడ అద్దం పెడితే ఇక్కడ ఉండేటటువంటి వాస్తు దోషాన్ని అది కవర్ చేస్తుంది. ఇక్కడ ఉండే వాస్తు దోషాన్ని అద్దం కవర్ చేస్తుంది. అంటే అద్దం చూడటంతో మనం ఇక్కడ నిలబడి చూస్తున్నాం కదా, ఆ అద్దం అంటే చూస్తున్నాం మనం, అంటే ఈశాన్యం పెరుగుతుంది అన్నమాట అది. అంచేత ఇక్కడ లోపం ఉంటేనే, లోపం లేకపోతే ఏం అక్కర్లేదు. సరే, ఇక్కడ మాత్రం నిలువు అద్దం పెట్టుకోండి, ఇక్కడ రౌండ్ అద్దం పెట్టుకోండి. ఇక్కడ మాత్రం అద్దాలు ఏం పెట్టొద్దు, ఇక్కడ అద్దాలు ఏం పెట్టొద్దు, వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మీరు లోపల పెట్టుకోండి. ఇక్కడ కావాలంటే అద్దాలు ఇక్కడ లోపల పెట్టుకోండి. మీరు ఏ రూమ్లో ఎక్కడ పెట్టినా సరే అద్దాలు మాత్రం ఉత్తరంలోనే ఉండాలి, తూర్పులోనే ఉండాలి. ఇక్కడైనా సరే మీరు ఇక్కడ పెట్టినా సరే ఇక్కడ కొంతమంది పెడుతున్నారు అంటే ఇక్కడ కూడా డోర్లు ఉంటాయి కదా, ఇలా వచ్చిన తర్వాత ఇలా డోర్ ఉంటుంది. ఇది తప్పు, ఇక్కడ పెట్టకూడదు. లోపల పెట్టుకోండి కావాలంటే, ఇలాగా లోపల పెట్టుకోండి అద్దం. ఇది కరెక్టు, ఇది కరెక్టు.
ఇక్కడ కూడా పెట్టుకోండి అద్దం, ఇది కరెక్ట్. అంచేత మీరు ఏం చేస్తారంటే ఎప్పుడు పెట్టినా తూర్పున గనుక మీరు ఉన్నట్లయితే తూర్పు స్థానంలో మీరు ఇలా నిలబడి ఉన్నారు, దానికి ఇలా పొడవుగా ఉంటాయి చూసారు అద్దాలు, ఇలా పొడవుగా ఉంటాయి, అవి మాత్రం తూర్పును పెట్టుకోవాలి. అయితే ఉత్తరానికి వెళ్ళేటప్పటికి రౌండ్ అద్దం పెట్టుకోవాలి. అది వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఇక్కడ నైరుతిలోకి వచ్చేటప్పటికి చాలామంది ఇక్కడ బీరువా పెడుతున్నారు. బీరువా పెడితే ఈ బీరువాకి దానికి అంటుకునే లోపల అద్దం ఉంటుంది. బీరువా పెడుతున్నారు, బీరువాకి అద్దం కూడా ఉంటుంది. అద్దం ఉండకూడదు బీరువాకి, ఎందుకంటే వాస్తు శాస్త్రం రీత్యా ఎట్టి పరిస్థితులను కూడా అద్దం ఉన్న బీరువా వాడకూడదు. వాడేస్తున్నారు అందరూ, శాస్త్రం ప్రకారంగా ఎవరు ఏం చేయట్లేదు, వాడేస్తున్నారు, కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. కష్టాలు ఎందుకు వస్తున్నాయో వాళ్ళకి తెలియట్లేదు. అంచేత ఎట్టి పరిస్థితులను కూడా అద్దంలో అద్దం ఉన్న బీరువా వాడకండి. అంటే అద్దం ఇక్కడ ఉంటుంది కదండి, మామూలుగా మేము చక్కగా డ్రెస్సింగ్ చేసుకోవడానికి వాటికి బాగుంటుంది అని అనుకుంటారు మీరు. అది కాదు, బీరువాకి ఎప్పుడు అద్దం ఉండకూడదు. అద్దం లేని బీరువాలు తీసుకోండి. అలాగే ఇక అన్నింటికి అదే చెప్పాం కదా, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా పడమరలో ఇక్కడ కూడా అద్దం పెట్టకండి, ఇది తప్పు. ఇక్కడ కూడా పెట్టినా ఇది కూడా తప్పే. ఇక్కడ పెట్టుకోండి అద్దం ఇలాగా, ఇది రైట్, ఇది కూడా రైటే, ఇవన్నీ రైట్. కానీ తప్పులు ఎక్కడున్నాయి? ఇది ఇక్కడ తప్పు ఉంది, ఇది రైటే, మళ్ళీ ఇది కూడా రైటే. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ అద్దాలు పెట్టేయకండి. అద్దాల వల్ల చాలా మంచి మంచి ఫలితాలు ఉంటాయి అద్దాల వల్ల. మీరు ఎక్కడ పడితే అక్కడ పడమర వైపు లేకపోతే దక్షిణ వైపు, మీరు దక్షిణ వైపు ఇలా తిరిగి ముఖం చూసుకోవడం, పడమర వైపు తిరిగి ముఖం చూసుకోవడం చేయొద్దు. దానివల్ల మీకు తెలియని దుష్ఫలితాలు చాలా ఉంటాయన్నమాట. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన అద్దాలు చేతి అద్దాలు తీసుకుని చిన్న అద్దాలు మనం క్యారీ చేస్తాం కదా, ఇంత చిన్న చిన్న అద్దాలు చేతితో పట్టుకుని వాళ్ళు అలా పడమర వైపు తిరిగి దువ్వుకుంటారు తల, లేకపోతే ఈ దక్షిణ వైపు తిరిగి తల దువ్వుకుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. అలా కూడా చేయొద్దు. మీరు అంత పడమరకి వెళ్ళి దువ్వుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ పడమరలో ఉన్నప్పుడు ఇలా తిరగండి, ఉత్తరం వైపుకు చేతితో పట్టుకుని మీరు ఆ అద్దాన్ని దువ్వుకోండి. అంటే అందరికీ అక్కడున్న అద్దం దగ్గరే దువ్వుకోవాలంటే కొంతమందికి ఆడవారికి కొంతమందికి కొంచెం దువ్వుకోవడానికి, ఆ పాపడు తీసుకోవడానికి కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు. అలాంటప్పుడు చిన్న అద్దం వాళ్ళు వాడుతుంటారు. వాడినప్పుడు పడమర వైపు తిరగొద్దు, దక్షిణ వైపు తిరగొద్దు. మీరు దక్షిణ వైపు తిరగాలంటే ఇటు రండి, ఇలా రండి, తూర్పుకి మీ ముఖం వస్తుంది. పడమరలో ఎక్కడైనా గుమ్మం ఉందంటే ఇటు తిరగండి, ఉత్తరానికి వస్తుంది. కాబట్టి అద్దం విషయంలో చాలా జాగ్రత్తలు వహించండి. ఈ విషయం మీరు అంటే మీరు ఎలాగ వాడుకుంటున్నారో, ఎలా చేస్తున్నారు అనేది మీకే తెలియాలి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో మీరు పొరపాట్లు చేస్తుంటే కనుక గ్రహించండి, చెప్పిన దాన్ని ఆచరించండి. మేమేమైతే చెప్తున్నామో దాన్ని ఆచరించండి. ఆచరిస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంచేత ఆ విధంగా చేయండి. ఎందుకంటే మీరందరూ బాగోవాలి, మీరంతా సుఖ సంతోషాలతో ఉండాలని మా 99 టీవీలో ఈ వాస్తు కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే అందరూ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది, అందరూ అడుగుతున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను అందులో మీకు సమాధానాలు ఇస్తాను. అంచేత అందరూ బాగోవాలని కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.